సాధారణంగా సినిమాకు పది కోట్లు తీసుకునే సెలబ్రిటీ అంటే ఆయనకేంటి బోలెడు డబ్బులు అని అనుకోవటం సహజం. కానీ పీత కష్టాలు పీతవి అన్నట్లు వాళ్ళకీ పాపం సమస్యలే. ఆ ఆ సినిమాకు దర్శకత్వం వహించినందుకు తొమ్మిది నుంచి పది కోట్లు తీసుకున్న డైరెక్టర్ Trivikram Srinivas కు కూడా డబ్బులు టైటేనట. కారణం ఆయన ఓ మంచి ఇల్లు కట్టుకునే పనిలో ఉండటమే. ఫిలిం నగర్ ఏబిఎన్ కార్యాలయం ఎదురుగుండా రోడ్లో Trivikram మంచి ఇల్లు నిర్మించుకుంటున్నారు. ఆ సైట్ కాస్ట్నే పది కోట్ల వరకు ఉంటుందట. పైగా ఆ ఇంటిని తన అభిరుచి మేరకు నిర్మించుకుంటున్నారు. దానికి ఇంటీరియర్ అంతా ఫేమస్ ఆర్ట్ డైరెక్టర్ రవీందర్ పర్యవేక్షణలోనే జరుగుతుందని తెలుస్తుంది. అత్తారింటికి దారేది సినిమా విషయంలో Trivikram కు పెద్దగా ముట్టింది లేదు. సన్ ఆఫ్ సత్యమూర్తి, జులై, ఆ ఆ సినిమాల వల్లే కాస్త డబ్బులు వచ్చాయట. అంతకుముందు ఆ రేంజ్ రెమ్యూనరేషన్ రాలేదట. అంటే ఆ మూడు సినిమాలకు కలిసి ఇరవై కోట్లు వచ్చాయనుకున్నా ఇంటి స్థలానికే పది కోట్లు ఖర్చయిపోయినట్లే. మరి ఇల్లు నిర్మాణం? అందుకే Trivikram కు కూడా కాస్త పైసలు టైట్ అని ఇండస్ట్రీ గుసగుస. అయినా నో ప్రాబ్లం, త్వరలో పవన్ తో మహేష్ బాబుతో రెండు సినిమాలు చేస్తారు కాబట్టి సెటరేట్ అయిపోతుంది.